Hi friends, welcome to our channel Lakshman Siri vlogs. Please like, share, comment, support me friend. చిన్న క్లిప్ చూసారు కదా, చూడండి ఎంతో టేస్టీ సాంబార్, అమ్మమ్మ చేతి వంట సాంబార్ అన్నమాట. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని మనం మునక్కాయలు పొట్టు గీరుకొని ఆ మునక్కాయలు వేయించుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత సాంబార్ అంటేనే కందిపప్పు కదా, కందిపప్పును ఉడకబెట్టుకోవాలి. ఆ ఉడకబెట్టుకొని దాన్ని మనం మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది. మిక్సీ పట్టుకున్న పప్పులో రుబ్బుకుంటూ అందులో ఉప్పు, కారం, పసుపు, సాంబార్ పౌడర్ వేసుకోవాలి. చాలా మెత్తగా మంచిగా రుద్దుకున్నట్టు కలుపుకోవాలి. మనం మిక్సీ పట్టుకుంటాం చాలా బాగుంటుంది. మనం వేయించి పెట్టుకున్న మునక్కాయలను ఆ పప్పు మిశ్రమంలో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మనం ఆ వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదా కడాయి, ఆ కడాయిలో మునక్కాయలు తీసుకున్నాం కదా, పక్క పెట్టుకున్నాం కదా, అందులో టమాటో, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కళ్యామాకు, కొత్తిమీర, వెల్లుల్లి, కావాలనుకుంటే సోరకాయ, మనకు కా కావాలనుకుంటే బఠానీ, క్యారెట్ అలాంటివి వెజిటేబుల్స్ మీ ఇష్టం ఉన్నవి వేసుకోవచ్చు. కాకపోతే మాకు ప్రజెంట్ లేవు కనుక వేసుకోలేదు. అవి గోలుతుండగా పోపు దినుసులు వేసుకోవాలి, కొన్ని వేసుకోవాలి. వేసుకొని మనం మంచిగా కలుపుకోవాలన్నమాట. ఎంత గోలితే అంత బాగుంటుంది, రుచి కూడా టేస్టీగా ఉంటుంది. ఎంతైనా అమ్మమ్మ చేతి వంట కదా. అలా మంచిగా కలుపుకోవాలి, మంచిగా గోలిస్తూ ఉండాలి. ఎంతైనా అమ్మమ్మ చేతి వంటలు అంటేనే రుచిగా ఉంటాయండి. కలుపుతూ కలుపుతూ ఉండగా అది గోలుతుండగా చిటికెడు ఇంగువ వేసుకోవాలి లైట్గా, అది మీ ఇష్టం, ఆప్షనల్ అన్నమాట. ఆ ఇంగువ వేసుకున్న తర్వాత లైట్గా కలపాలి. అది చా ఎంత గోలితే అంత బాగుంటుందన్నమాట. మనం పక్కా పెట్టుకున్న మిశ్రమం పప్పు ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని ఈ గోలుతున్న మిశ్రమంలో వేయాలి. పోసేసి పోసాక మంచిగా కింద నుంచి పైకి కలుపుతూ ఉండాలి. మనం ఎంతసేపు మసల పెడితే అంత బాగుంటుంది. చాలాసేపు మసల పెట్టుకోవాలి. ఏ కూరగాయలు కూడా దీన్ని మించవండి. ఎంతో రుచికరమైన సాంబార్ రెడీ అవుతుంది అంతే. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఈజీ ప్రాసెస్ ఉంది. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సాంబార్ వావ్.